ఒంటిమిట్ట టౌన్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మహానటుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Gajjal Narasimha Reddy, cluster incharge S V Ramana, Telugu Desam party మండల ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బొబ్బిలిరాయుడు, వీరాంజనేయరెడ్డి, నామాల వెంకటయ్య, డీలర్ రామ్ సుబ్బారెడ్డి, సాధు శ్రీనివాసులు, కృష్ణమూర్తి, ఆలూరు వెంకట సుబ్బయ్య, ప్రసాద్, నామాల వెంకట సుబ్బయ్య, ముద్దు కృష్ణారెడ్డి, ప్రతాప్ రెడ్డి, వినోద్ రెడ్డి, రాజారెడ్డి, లక్ష్మీరెడ్డి, ఈశ్వరయ్య, పత్తి సుబ్బారాయుడు, షఫీ జిలానీ బాషా, అమానుల్లా నఫీ, రాము, రామంజీబాబు, నాగరాజ, ఐవారయ్య, T Venkata Subbaiah, Narasimhulu, Chandramouli, Seenu, Mallesh, Shivashankar, M P T C Basha, unit incharge Moulali Venkataiah, Pichaiah, Nagaraju, Ravishankar, Telugu Desam party Rajampet assembly అధ్యక్షుడు ఎన్వి రమణ, వెంకట సుబ్బయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగు వెలుగు, తెలుగు జాతికి స్ఫూర్తి, కీర్తి అన్న ఎన్టీఆర్ ఆ మహనీయుడి నూట ఒకటవ జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ అన్నగారి సేవలను స్మరించుకున్నారు.
కీర్తిశేషులు నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు నిన్న దినం జరిగిన ఎలక్షన్లలో రాజంపేట నియోజకవర్గం విజయభేరి మోగించి రాష్ట్రంలో మన అన్న పార్టీ పేరు నిలబడేదానికి ప్రభుత్వాన్ని స్థాపించబోతున్న మన పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అందరూ ఒంటిమిట్ట పార్టీ ఆఫీసులో శుభదినంగా జరుపుకున్నారు. జై తెలుగుదేశం.
కొంచెం వెనక్కి ఉండాలి. అదే చెప్తాను నేను ఆయాల నుంచి.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు దివంగత విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే తొమ్మిది నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, కారణ జన్ముడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు ఒంటిమిట్ట మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఈరోజు ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన సినీ రంగంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉర్రూతలూగించినటువంటి మహానటుడిగా, మహానాయకుడిగా చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగ్గ మహోన్నతమైనటువంటి వ్యక్తి కారణజన్ముడు అన్న నందమూరి తారక రామ గారికి జోహార్లు అర్పిస్తున్నాం.
జై.
అంటే నిలబడుకోండి.
మూడు రోజులు వెనక్కి పోయింది.
ఎడల్పుగా రండి, క్రాస్గా రండి.
ఇటే క్రాస్ రౌండ్ వచ్చింది, రౌండ్గా.
వెనక్కి రండి.